ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఆ తల్లిదండ్రులను బట్టి స్తుతించుము. తల్లిదండ్రులను బట్టి స్తుతించుము. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం. మనం దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించునో చూడుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినము. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ప్రభు చేసిన మేలు బట్టి ఉపకారం బట్టి ప్రభును స్తుతించాలి. ఈరోజు దేవుని బిడ్డారా, మన ప్రత్యేకమైనటువంటి దినము ఇది, అంతర్జాతీయ పితృ పర్వదినము, మరి ఇంటర్నేషనల్ ఫాదర్స్ డే. మరి అంతర్జాతీయంగా సర్వలోకం కూడా మరి వారి తల్లిదండ్రులను తండ్రులను వారు సన్మానించి గౌరవించే గొప్ప దినము. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యలు మనం చూసినట్లయితే ఆ ప్రభువారు కూడా అనేక విషయాలు చెప్పాడు. ప్రభువారు కూడా మనకు పరమ తండ్రి. మరి ఆయన మనల్ని ప్రేమించి మన కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. శిలువలో ఆయన ప్రాణాన్ని మనకి అర్పించినట్టు చూస్తున్నాం. దేవుని వాక్యం చూసినట్లయితే మనం దేవుని పిల్లలు మనం పిల్లబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించిన చూడు అంటాడు. అవును బిడ్డ, అవును బిడ్డలారా, మనం ఈ లోకంలో తల్లిదండ్రులకు బిడ్డలమై ఉంటున్నాం, కానీ మనం పరలోక బిడ్డలు అవడానికి ప్రియ ప్రభు మనం పట్ల ఎంతో ప్రేమ చూపించాడు. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ప్రేమించి మన కోసం తన ప్రాణాన్ని బలిగా అర్పించినట్లు చూస్తున్నాం. కనుక ఈ సమయంలో మన పరమ తండ్రిని జ్ఞాపకం చేసుకోవాలా. అలాగే దేవుడు మనకిచ్చినటువంటి తల్లిదండ్రులు బట్టి ప్రభును మనం స్తుతించి కొనియాడవలసిన వారు వారమై ఉంటున్నాము. మరి తల్లిదండ్రులను సన్మానించడం దేవుని యొక్క చిత్తము. క్రైస్తవ సంఘ చరిత్రలో ప్రతి సంవత్సరం రెండు దినాలను తల్లిదండ్రులను సన్మానించడం కేటాయించారు. మొదటిది మాతృమూర్తుల పర్వదినం. పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరం మే మాసం పదవ తేదీన ఒక కుమార్తె అన్నా జార్విస్ అన్నా జార్విస్ తన తల్లిని బహుగా ప్రేమించి ఆ తల్లి జ్ఞాపకార్థ ఆరాధనలు సంఘ కాపరి అనుమతితో వచ్చిన తల్లులందరికీ ఆమె తల్లికి ఇష్టమైన ఒక పుష్పాన్ని ఇచ్చింది. ఇది అమెరికాలో జరిగింది. ఆ తర్వాత తల్లులను తల్లులను సన్మానించిన ఆ దేశంలోని పెద్ద పెద్ద పట్టణాల్లో మొదలైంది. అయితే ఇది గమనించిన అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ వుడ్రో విల్సన్ గారు కాంగ్రెస్ ఓటుతో అధికార రీత్యా ప్రతి సంవత్సరం మే రెండవ ఆదివారం మాతృమూర్తుల దినంగా జరపాలని ప్రకటించారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు ఆచరించడం మొదలైంది. మన దేశంలోనూ ప్రతి తల్లిని గౌరవించటకు సిద్ధపడదాం. రెండవదిగా పితృపర్వదినం. ఇది ప్రతి ఏటా జూన్ మాసం మూడో ఆదివారం ఆచరిస్తారు. మరి ఈ సంవత్సరం జూన్ పదిహేనవ తారీఖు అనగా ఈ దినము ఆ పితృ పర్వదినం వచ్చింది. వాస్తవంగా పితృపర్వ దినోత్సవం కంటే మాతృమూర్తుల దినోత్సవం బహుగా ప్రజాదరణ పొందిందన్నట్లు అతిశయోక్తి లేదు. అయినను తల్లిదండ్రులను సన్మానించడం దేవుని చిత్తం, దేవుని స్తోత్రం. అందుకే దేవుడు సర్వమానవాళికి పది ఆజ్ఞలు ప్రసాదించినప్పుడు అందులో ఆ మాటకు వస్తే బైబిల్ అంతట్లో వాగ్దానంతో కూడిన ఆజ్ఞ ఒకటి ఉంది. ఆ ఇది నిర్గమకాండ ఇరవై అధ్యాయం పన్నెండు వచనంలో, నీ దేవుడని యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్వంతులగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించమని వ్రాయబడింది. ఈ దేవుడిచ్చిన పదాజ్ఞలో ఐదవ ఆజ్ఞ. దేవుని బిడ్డ, దేవుడు నీకు ఇచ్చిన మంచి తల్లిదండ్రులు బట్టి ప్రభును స్తుతిస్తున్నావా? ఆ నీ నీ కోసం మరి ఎంతగానో పోషించి సంరక్షించి నీ కోసం ఎంతగానో కష్టపడుతున్నటువంటి తల్లిదండ్రుల్ని ఎంతగానో గౌరవించి సన్మానించి వారిని ప్రేమించి వారిని ఆదరించాలి. ఈ సత్యాన్ని పౌలు భక్తుడు నొక్కి వక్కాణించాడు. ఎఫెసీ మూడో అధ్యాయం మొదటి నుంచి మూడో వచనంలో ఆ వచనాల్లో, పిల్లలార ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులుండు, ఇది ధర్మమే. నీకు మేలు కలిగినట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్వంతవుదు. ఇది వాగ్దానంతో ఆ కూడిన ఆజ్ఞలో మొదటిది. అందరికీ అన్ని విషయాలు యేసు ప్రభువారు సార్వత్రిక ఆదర్శంగా ఉన్నాడు. ప్రభువారు తన తల్లి మరియం పట్ల చూపిన ప్రేమ, అది సిలువ శ్రమలో ఘోరమైన బాధను అనుభవించో కూడా తన తల్లిని జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రభు తలపై ముండ మకుటము, చేతుల చే చీలలు, పాదాల మేకులు, ప్రక్కలో బల్లెపు పోటు, భూమికి ఆకాశానికి మధ్య వేలాడుతూ కాళ్ళు కదపలేక, చేతులు చాపలేక, తల ఎత్తలేక సిలువ కొట్టబడి దేహమంతా రక్తసిక్తమై భౌతికంగా తన ఆఖరి గడియల్లోనే సిలువ చెంతనున్న తల్లిని చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడైన తల్లితో, తను ప్రేమించిన శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని తన తల్లి బాధ్యత తను ప్రేమించిన శిష్యునికి అప్పగించాడు. సిలువ శ్రమలో కూడా తుది గడియలో కూడా ప్రభువారు తల్లిని ప్రేమించి, ఏ మనుష్యుడు ఏ పరిస్థితిలో కూడా నేను నా తల్లిదండ్రులను సన్మానించాల సన్మానించాలన్నట్లు మనందరికీ మాదిరిగా ప్రభువారు నిలిచాడు. కాబట్టి ప్రియ బిడ్డలారా, యవన బిడ్డలారా, తల్లిదండ్రులను సన్మానించండి. దీర్ఘాయుషు మేలు దేవునికి బహుప్రీతికరమైన ఆజ్ఞ. శిరసాహవిస్తావా? నేడే నీ తల్లిదండ్రులను సన్మానించి గౌరవించి వారిని ప్రేమించి వారిని హత్తుకొనండి. దేవుడి మాటలు దీవించును గాక.
ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. మా తండ్రి, ఈ దినాల్లో మరి నాయన మరి పితృ దినోత్సవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. మా పరమ తండ్రిగా లోకానికి వచ్చావు నాయన, నీ స్తోత్రాలు. మా పరలోకు తండ్రి నాయన, మా తండ్రి తల్లి విడిచినా తండ్రి విడిచినా నేను విడువని ఎడబాయనని చెలి సెలవిచ్చావు తండ్రి, నీ స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించి నాయన మేము దేవుని పిల్లలము ఉన్నట్లు ప్రభా, మీరు మా తండ్రి అయినటువంటి దేవా, మేము మీరు మా పట్ల ఎంత ప్రేమ చూపించారో నాయన, మరోసారి నీ ప్రేమను జ్ఞాపకం చేస్తున్నాను తండ్రి. ఈ సమయంలో నా ప్రభా ఈ మరి వర్తమానం వింటూ అనేక షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మా ప్రియులందరూ దీవించండి. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినం బట్టి స్తోత్రాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీడని బిడ్డలకు ధనంపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఎంతమంది అయితే రోగాలతో, సమస్యలతో, కష్టాలతో, వేదనలతో ఉన్నారు వారందరిని ఆదరించి, కనికరించి, స్వస్థపరిచి ఆరోగ్యాలు దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో, మురికివాడలు, ఆయా రాష్ట్రాల ప్రాంతాలు జరుగుతున్న పరిచయం దీవించండి. నీ దినదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారిని ఆదరించి కనికరించండి నాయనా. నీ స్తోత్రాలు. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి మేలు కొరకే జ్ఞాపకం చేసుకోమని మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నును సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచునుగాక. ఆమెన్.